Hi అండి, నేను మీ కనక్ అండ్ అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. అండ్ Ajmera Fashion వీడియోస్ అయితే మనం చాలా చేసాం కదా. అండ్ మనం ఈ వీడియోలో సౌత్ స్పెషల్ కలెక్షన్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం అనమాట. సౌత్ స్పెషల్ కలెక్షన్, అవునండి, మన ఈ డిపార్ట్మెంట్లో మన సౌత్కి కావాల్సిన అన్ని కలెక్షన్ ఉన్నాయి. ప్రాపర్గా సౌత్కే కాదు, మన నార్త్ అనుకోండి, మన మహారాష్ట్రన్ స్పెషల్ అనుకోండి, yes fancy different pattern of collection ఇక్కడ ఉన్నాయి.
Fancy, కొంచెం ఫ్యాన్సీలో.
Only and only five hundred rupees నుంచి స్టార్టింగ్. ఎస్, ఐదు వందలు.
ఓకే, స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుందండి.
ఎస్,
చాలా ఉన్నాయన్నమాట డిజైన్స్, చూసుకోవచ్చు. కొన్ని శాంపిల్ కోసం మీకు కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాము.
అండ్ మన దగ్గర ఏంటంటే ఇది టోటల్ ఒక రౌండ్ అప్ అయింది సార్. ఇది టోటల్ గా ఏంటంటే మన సౌత్ స్పెషల్ కలెక్షన్ కాకుండా ఎవ్రీ ట్రెడిషనల్ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
Just five hundred rupees నుంచి స్టార్టింగ్ అనమాట ఇక్కడ. సో దాంట్లోనే మనం కొన్ని కలెక్షన్ మీ బడ్జెట్ అకార్డింగ్లీ కలెక్షన్ అనేది వీడియోలో నేను షేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో కొంచెం బ్యూటిఫుల్ కలెక్షన్ లో దీంట్లో అన్ని కలెక్షన్ సెట్ టు సెట్ తీసుకోవాలి. నేను ప్రతిసారి వీడియోలో చెప్తూనే ఉన్నాను.
ఓకే,
మన దగ్గర సింగిల్ పీసెస్ అవైలబుల్ లేవు. అండ్ ఇలా ఎస్ మ్యామ్.
మొత్తం సెట్ తీసుకోవాలండి.
అండ్ ఇదైతే మన కాంజీవరం ప్యాటర్న్ లో మ్యామ్.
ఓకే,
ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి.
సెమీ ఫ్యాన్సీ పట్టు అండి ఇది, చూసుకోవచ్చు మీరు.
ఎస్ మ్యామ్. అండ్ దీంట్లో contrast colour combination blouse and పళ్ళు ఉంటాయి అనమాట.
పళ్ళు ఇచ్చారు.
అండ్ డార్క్ కలర్, ఇప్పుడు అయితే డార్క్ కలర్ నేను చూపించాను కదా, లైట్ కలర్లు లేవా అని అడుగుతున్నారు కదా. సో మన దగ్గర లైట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట, చూడొచ్చు.
ఓకే, ఫ్యాన్సీలోనే లైట్ కలర్లో ఇచ్చారండి ఇది.
గద్వాల్ సిల్క్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు గద్వాల్ సిల్క్ కూడా కావాలంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇవి జస్ట్ శాంపుల్ పీసే నేను చూపించబోతున్నాను.
ఓకే,
సెట్ ఎలా ఉంటాయో వీడియో ఎండింగ్ దాకా చూడండి. వీడియో ఎండింగ్ లో నేను సెట్ ఎలా ఉంటాయో ఒక ఎగ్జాంపుల్ అనేది వీడియోలో నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే పేస్టల్ కలర్ లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూడొచ్చు, చాలా beautiful Collection.
లైట్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది అనమాట colour.
Silver Colour జరీతో పాటు చాలా బ్యూటిఫుల్ గా వివింగ్ చేశారనమాట.
wow.
దీంట్లో వివింగ్ కాన్సెప్ట్ అయితే మన దగ్గర బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
అండ్ దీంట్లో చెప్పాలంటే స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ అనేది కొత్తగా న్యూ కలెక్షన్ లాంచ్ చేశాము. సో అవి కూడా చూడాలని అనుకుంటే వాట్సాప్ చేయడానికి మాత్రం మర్చిపోకండి. ఇది కాంజీవరం ప్యాటర్న్ కానీ పోచంపల్లి ప్యాటర్న్ ఇచ్చారు.
ఓకే,
ఇది యాక్చువల్లీ కాంజీవరం బట్ పోచంపల్లి డిజైన్ ఇచ్చారనమాట.
పోచంపల్లి డిజైన్ ఉంటుందండి, చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ మనకి పోచంపల్లి డిజైన్ అయితే ఇచ్చారు. బార్డర్ బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు, అటు సైడ్ బార్డర్ ఉంటుంది.
చాలా సూపర్ ఉంటాయి.
ఓకే
బార్డర్లో అయితే కలంకారీ ఇచ్చారు ma'am, figure concept and contrast colour combination లో బ్లౌజ్ అనమాట.
okay,
ఇది బ్లౌజ్ మాట.
బ్లౌజ్ ఉంటుంది.
ఇది మన పళ్ళు, పళ్ళు చూడొచ్చు,
వావ్, చాలా గ్రాండ్ గా ఉన్నాయండి. షైనింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. సో మనకి వన్ గ్రామ్ గోల్డ్ అంటారు కదా, అలాంటి మోడల్ ఉందన్నమాట.
అలాంటిది ఉన్నాయి మ్యామ్. అండ్ ఇదైతే జనరల్ గా చెప్పాలంటే చూడొచ్చు, కాపర్ జరీ యూజ్ చేశారు మ్యామ్, కాపర్ జరీ పట్టు.
ఓకే,
ఇది చూడొచ్చు, ఇది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది చూడొచ్చు మ్యామ్.
మినిమం బిల్ ఎంత చేయాలంటే?
మినిమం ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలంటే minimum twenty to thirty thousand అనేది మీరు పెట్టగలరు.
ఓకే
ఎందుకంటే మనది కొరియర్ కాదు, ట్రాన్స్పోర్టేషన్ లో మినిమం ఒక twenty to thirty K G parcel అయ్యేట్లా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలన్నమాట.
ఓకే, అంటే అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. కుర్తీస్ కావాలనుకుంటే కుర్తీస్, లేకపోతే two piece three piece స్టిచ్చింగ్ చేసుకొని twenty thousand to thirty thousand bill అయితే చేయొచ్చు.
Yes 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 ma'am, mixing లో miss yes bill చేసుకోవచ్చు. మినిమం అంటే కొన్ని సారీస్ తీసుకోండి, కొన్ని డ్రెస్ మోడల్ తీసుకోండి, కొన్ని లెహంగాస్ తీసుకోండి, కొన్ని అస్తర్ బ్లౌజెస్ తీసుకోండి.
ఎలా అన్నా తీసుకోవచ్చు. ఓకే.
మన దగ్గర ఏంటంటే మ్యామ్ ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. మన Ajmera Fashion లో ఎలాంటి కలెక్షన్ దొరుకుతుంది, ఒక బిజినెస్ చేయడానికి ఎటువంటి గార్మెంట్స్ అవసరమో అవన్నీ కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది. For example all type of saris, printed నుంచి పార్టీ వేర్ దాకా, lehengas, kids wear, petticoat, plus చెప్పాలంటే అస్తర్ రెడీమేడ్ బ్లౌజెస్, కిడ్స్ వేర్ లో కూడా ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి.
okay.
Plus dress material and kurtis అన్ని కలెక్షన్ ఉన్నాయండి.
okay.
ఒకవేళ మీకు ఇవన్నీ కలెక్షన్ చూడాలని అనుకుంటే వాట్సాప్ చేయండి.
ఓకే.
వాట్సాప్ లో అన్ని కలెక్షన్ మేము చూపిస్తామన్నమాట. ఇది సాఫ్ట్ పట్టు మ్యామ్ విత్ డిజిటల్ ప్రింట్ లో చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి దీంట్లో.
డిజిటల్ ప్రింట్ కూడా ఇప్పుడు చాలా నడుస్తుందండి.
ఎస్ మ్యామ్,
సాఫ్టీలో ఉంటుంది అనమాట డిజిటల్ ప్రింట్.
చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మ్యామ్. దీంట్లో టైసల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా టైసల్స్ ఇచ్చారు.
ఓకే.
అండ్ కొంచెం డార్క్ కలర్ ఇష్టం ఉన్నట్టు వాళ్ళకి డార్క్ కలర్ కాన్సెప్ట్ లో చూడొచ్చు,
వావ్, చాలా బాగుంది ఇది కూడా.
చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అండ్ దీంట్లో కలర్స్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, సిల్వర్ కలర్ జరీ కాన్సెప్ట్ ఇచ్చారనమాట. మెయిన్ మన ఆల్ ప్రతి సారీస్ లో జరీ కాన్సెప్ట్ ఎందుకు ఉంటుందంటే Surat స్పెషాలిటీ జరీ, జరీ Surat తోనే మొదలవుంది.
జరీ. ఓకే.
సో that's why ఇక్కడ మీకు అన్ని కలెక్షన్ జరీతోనే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఆల్రెడీ మన పట్టులో కూడా జరీనే ఉంటాయి అనుకోండి. నెక్స్ట్ కలెక్షన్ రామా కలర్ లో బ్యూటిఫుల్ కలెక్షన్, పెస్టల్ లో చూడొచ్చు.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇది సెట్ ఉంటుందా, ఎలా ఉంటుంది ఇది?
సెట్ ఉంటాయి ma'am.
Set.
All type of collection only and only set to set purchasing చేసుకోవాలి.
అంటే కలర్స్ ఉంటాయా?
అన్ని కలర్స్ ఉంటాయి మ్యామ్. నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను వీడియో ఎండింగ్ కి.
సెట్ చూపిద్దాము తర్వాత. ఓకే.
ఇది next item ma'am. Packaging different different ఉంటాయి.
Box item.
ఈ ప్యాకేజింగ్ అంటే ప్యాకేజింగ్ తోనే లవ్ కావాలి, అట్లా ప్యాకేజింగ్ ఉన్నాయి.
బాగుంది బాక్స్.
సో దీంట్లో సారీస్ అనేది మన పెళ్లి చూపులకి సారీస్ అవుతాయి కదా, అలాంటి సారీస్ ఉన్నాయన్నమాట.
ముహూర్తం టైంలో పెడతారు కదండి, అలాంటి చీరలు అనమాట.
పెడతారు మ్యామ్. యా చూడొచ్చు. అండ్ దీనిలో కూడా ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చారు చూడొచ్చు. దీంట్లో కలర్స్ ఉన్నాయి ma'am. Different different type of colours ఇక్కడ ఉన్నాయన్నమాట. ఫ్లోరల్ లో వివింగ్ చేశారు. అండ్ ఇదే కాకుండా కొంచెం హెవీ కాన్సెప్ట్, ఇంకా హెవీ కాన్సెప్ట్. ఇది యాక్చువల్లీ దాన్ని ధావారి అంటారు మ్యామ్.
ఓకే.
లేన్ గట్ ఇది చూడొచ్చు, ధావారి సారీ దీన్ని. దీంట్లో కూడా వేర్ చేసుకున్నట్టు చాలా మంది ఉంటారు.
బనారస్ అయితే బనారస్ బనారస్ కూడా ఇప్పుడు చాలా నడుస్తుందండి.
బనారస్ మ్యామ్.
మన సైడ్ చూస్తే ఎక్కడ చూసినా బనారసే అనమాట.
Yes ma'am. ఇది మన సాఫ్ట్ ఆర్గెన్జా మ్యామ్, పెస్టల్ కలర్లో.
ఓకే. సాఫ్ట్ ఆర్గెన్జా అంట.
అండ్ ఇంకొకటి నేను బనారస్లో చూపిస్తున్నాను ma'am.
Wow,
Heavy concept red colour. దీనిలో Colours available ఉన్నాయి.
red colour.
నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఇలాంటి బాక్స్ ప్యాకేజింగ్ లో దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయండి. ల్యాప్టాప్ సైజ్ బ్యాగ్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇది వేరే బాక్స్ ఐటమ్ అన్నమాట.
ఓకే.
దీంట్లో కూడా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో పట్టు ఉన్నది.
దీంట్లో మార్జిన్ కూడా మనం ఎక్కువ పెట్టుకోవచ్చండి. బాక్స్ ఉంటే కొంచెం కస్టమర్కి మంచిగా కనిపిస్తుంది కదా,
ఎస్ ఎస్ ఎందుకంటే మీరు బాక్స్ సహా ఇచ్చు ఇస్తున్నారు కదా, ఇది బెస్ట్ ఆప్షన్ అవుతుంది.
ఇస్తారు.
చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ ప్రింట్ లో.
వావ్.
అండ్ లాస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే నేను క్యాటలాగ్ చూపించాలని అనుకుంటున్నాను. ఇది క్యాటలాగ్ మటీరియల్. కొన్ని సారీస్ లో క్యాటలాగ్స్ కూడా ఉన్నాయి, నేను ఎండింగ్కి చూపించాలనుకుంటున్నాను.
ఉంటాయి.
ఇది మన క్యాటలాగ్ అన్నమాట.
ఓకే.
ఎయిట్ కలర్స్ వస్తాయా?
చూడట్టు సిక్స్ కలర్ వస్తాయి ma'am.
Six, okay.
Yeah, six colour ఉన్నాయి, సిక్స్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. Plus ఇప్పుడు మనం ఏం చేద్దాం, దాంట్లో ఈ సారీ మనం ఓపెన్ చేస్తున్నాం
ఓకే.
చూడొచ్చు.
ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి మీరు. చాలా డిజైన్స్ మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట.
చాలా మోడల్స్ ఉన్నాయి మ్యామ్ ఇటు. ఎందుకంటే ప్రతి వీడియోలో అయితే ఇవన్నీ మొత్తం కలెక్షన్ మనం వన్ వీడియోలో.
చూపించలేము.
ఎస్ మ్యామ్, సెట్ ఎలా ఉంటే ఎగ్జాంపుల్ చెప్తాను కదా, క్యాటలాగ్ ఐటమ్ the set అన్నమాట. దీనిలో చూడొచ్చు అన్ని సెట్ ఎలా ఉంటే ప్యాకేజింగ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
ఓకే.
ఇంకా సెట్ కొన్ని చూపించాల చూపించాలనుకుంటున్నాను. ఇది సెట్ అనుకోండి, ఇది one two three four set ఉన్నాయి.
ఫోర్ ఫోర్.
ఫోర్ పీసెస్ లో ఇక్కడ సెట్ ఆల్రెడీ ఇక్కడ రాసి ఉన్నది.
ఓకే.
దీంట్లో కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి. కొన్ని ఓపెన్ పీసెస్ నేను చూపిస్తాను, మీకు ఐడియా అవుతుంది. ఈ ప్యాకేజింగ్, ఇది ప్యాకేజింగ్ చూస్తున్నారు కదా, ఇది catalogue the packaging, back packaging లాగానే ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి ప్యాకేజింగ్ కూడా మనకి. కొన్ని బాక్స్లో ఉంటుంది, కొన్ని బ్యాగ్స్లో ఉంటాయి.
ఇది క్యాటలాగ్. దీని దీంట్లో కలర్స్ చూపిస్తాను నేను, చూడొచ్చు.
ఓకే.
One two three four five and six, అన్ని సిక్స్ పీసెస్ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడొచ్చు. అంటే కస్టమర్కి కూడా మీరు ఈజీగా అమ్మగలరు అలాంటి కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్స్ అంటారు కదా సెట్ టు సెట్ ఉంటాయి, సేమ్ కలర్ ఉంటాయి, కస్టమర్కి ఎలా మేము అమ్మాలి, కానీ అలా ఏం ఇబ్బంది లేదండి. ఒకవేళ మీకు సేమ్ కలర్లో సెట్ కావాలన్నా కూడా అది కూడా దొరుకుతుంది, కానీ అవి డిఫరెంట్ కలెక్షన్ ఉంటాయి అనమాట.
ఓకే.
సో మన దగ్గర ఏంటంటే కుర్తీస్ అయితే నేను ఆల్రెడీ చెప్పేశాను. మన దగ్గర కుర్తీస్ ఓన్లీ ఫార్టీ నైన్ నుంచి స్టార్ట్ ఉంది. Dress material only seventy nine rupees నుంచి స్టార్ట్ ఉంది. All over saris, delivery saris forty five rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. Work sari one sixty five and cotton saris only and only one zero two, అంటే స్టార్టింగ్ రేట్ చెప్తున్నానండి. సో మన దగ్గర డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మ్యామ్. సో ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఒక్కసారైనా Ajmera Fashion విజిట్ చేయాల్సిందే.
సిఓడి ఆప్షన్ ఉంటుందా అండి?
లేదు మ్యామ్, సిఓడి మన దగ్గర లేదు.
ఓకే.
డైరెక్ట్ మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకున్న తర్వాతనే ఇక్కడ నుంచి స్టాక్ తీసుకోవచ్చు అనమాట.
Okay.
So I hope ఈ కలెక్షన్ లేవండి.
డ్యామేజ్ అలాంటివి ఏం రావు కదా?
ఒక్కవేళ వచ్చింది అనుకోండి ఎక్స్చేంజ్ అవుతుంది, కానీ అలాంటి అయితే మన దగ్గర ఏం కావు మ్యామ్.
ఓకే. ఏముండదు.
ప్యాకేజింగ్ అయ్యే ఇక్కడ కస్టమర్ నుంచి ఇక్కడ నుంచి ప్యాకేజింగ్ అవుతుంది కదా మ్యామ్, త్రీ త్రీ కూడా కాదు, మినిమం సెవెన్ టైమ్ చెక్ అవుతుంది మ్యామ్.
ఓకే. చెక్ చేసి మనకి సెవెన్ టైమ్స్ పంపిస్తారు.
చెక్ చేసి ప్యాకేజింగ్ చేసి దాని ప్యాకేజింగ్ డిఫరెంట్ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్లో డిఫరెంట్ ఉంటుంది, దాన్ని బిల్డ్ చేయడానికి అప్పుడు చెక్ చేస్తారు. అంటే minimum six seven time checkout అవుతుంది.
ఓకే.
ఒక్కవేళ ఒక్కవేళ మీరు అడుగుతున్నారు కదా, ఒక్కవేళ వస్తే ఎక్స్చేంజ్ అవుతుంది. So don't worry
okay. మనం ఇంకా బ్రాంచెస్ ఉన్నాయా లేకపోతే ఇక్కడ ఇక్కడేనా Ajmera fashion?
ma'am. Actually branches అయితే ఉన్నాయి, కానీ అది ఫ్రాంచైజీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, మన Ajmera Fashion the franchise చాలా మంది తీసుకున్నారు.
ఫ్రాంచైజ్ తీసుకుని. okay.
మినిమం ట్వంటీ ఫోర్ ఇప్పుడు టోటల్ మన India లో twenty four franchise already open ఉన్నాయి, ఇంకా ఒక టెన్ ఓపెన్ అవుతూనే ఉన్నాయి.
ఓకే. ఫ్రాంచైజెస్ ఉంటుంది. ఓకే.
సో హైదరాబాద్లో కూడా మన ఫ్రాంచైజీ ఓపెన్ అయింది. సో అక్కడ పోయి మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చు, సింగిల్ హోల్సేల్ రేట్లో సింగిల్ పీస్ తీసుకోవచ్చు అనమాట.
ఓకే. తీసుకోవచ్చా? ఓకే.
కానీ ఇక్కడ మెయిన్ బ్రాంచ్ మన అజ్మీరా అంటే మన సూరత్లోనే ఉంది మ్యామ్, ఎక్కడ లేదు.
ఓకే. అడ్రస్ ఒకసారి చెప్పరా?
యా షూర్ మ్యామ్. అడ్రస్ ఏంటంటే మన Surat స్టేషన్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్లోనే ఒక Raghukul Textile Market ఉంది. మన సూరత్లో సెకండ్ ఓల్డ్ మార్కెట్ అనమాట. Raghukul Textile Market అందరికీ తెలుసు. సో మీ రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్కి వచ్చేసిన తర్వాత ఫిఫ్టీన్ నెంబర్ లిఫ్ట్ ఉన్నాయి. ఎందుకంటే ఇంత చాలా పెద్ద మార్కెట్ ఉంది కదా, ప్రతి మార్కెట్కి లిఫ్ట్ ఉంటాయి అనమాట.
ఉంటుంది. ఓకే.
సో మన Ajmera Fashion రావాల్సింది లిఫ్ట్ అంటే fifteen number lift, third floor వచ్చేస్తే మన Ajmera Fashion విజిట్ అవుతారు.
fifteen number lift దగ్గరకు వచ్చి third ఫ్లోర్లో వచ్చేసి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి కాల్ చేయండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి. వాళ్ళు క్లియర్గా మీకు అడ్రస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Sure sure.
Okay,
And map link అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, కంప్లీట్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాం. I hope me collection బాగా నచ్చిందని అనుకుంటా. మళ్ళీ విజిట్ చేయడానికి మర్చిపోకండి. So bye.
thank you.